మలి విడత తెలంగాణ విద్యార్థి ఉద్యమ నాయకులు కాసోజు శ్రీకాంత్ చారి బలిదానం, ఆత్మత్యాగం వెలకట్టలేనిదని అన్నారు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు తాటికొండ సీతయ్య అన్నారు. మంగళవారం తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రత్యేక తెలంగాణ అమరవీరుడు శ్రీకాంత్ చారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు.
నాయకులందరికీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొకటి ఆహుతిస్తానని చెప్పినటువంటి మహాకవి శ్రీశ్రీ గారి మాట ప్రకారం శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ పోరాటానికి నేను సైతం అగ్నికి ఆహుతయి ఈ రాష్ట్ర సాధనలో నా పాత్ర వహిస్తానని చెప్పి తన ఆత్మ త్యాగాన్ని బలిదానం చేసినటువంటి శ్రీకాంతాచారి గారికి జోహార్లు అర్పిస్తూ, వారి యొక్క త్యాగం అజరామరమని వారికి మరొకసారి నివాళి అర్పిస్తూ, జోహార్ శ్రీకాంతాచారి గారికి, శ్రీకాంతాచారి గారికి సాధిస్తాం శ్రీకాంతాచారి ఆశయాలను, శ్రీకాంతాచారి ఆశయాలను.
జోహార్లు. జోహార్లు.
అమర్ హై శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.